శ్రీరాముడి వనవాసం పద్నాలుగు సంవత్సరాలే ఎందుకు? మంధర శ్రీరాముడిని పద్నాలుగు ఏళ్లు మాత్రమే వనవాసానికి పంపటానికి కారణం ఏమిటి? రామాయణంలో మంధర పాత్ర అతి కీలకమైనది. ఇప్పటికీ చెప్పుడు మాటలు ఎవరు చెప్పినా వెంటనే వారిని మందరతోటి పోలుస్తారు. శ్రీరాముడి పట్టాభిషేకాన్ని ఆపి వనవాసానికి పంపి రామాయణంలో ముఖ్యమైన ఘట్టానికి కారణమైన వ్యక్తి మంధర. ఎక్కడ పుట్టిందో ఎక్కడ పెరిగిందో తెలియదు. కానీ కైకేయ పుట్టింటి నుంచి ఆమెతో పాటు దాసిగా అయోధ్యలో దశరథుడి ఇంట అడుగుపెట్టింది. నిజానికి రామాయణంలో మంధర ఒక చిన్న పాత్ర. కానీ రామాయణ కావ్యాన్ని మలుపు తిప్పిన పాత్రగా ప్రసిద్ధి చెందింది. శ్రీరాముడికి పట్టాభిషేకం జరిగితే రామాయణం ఎంతో కాలం సాగేది కాదు. ఈశ్వర సంకల్పంగా వచ్చిన పాత్ర మంధర. మంధర దుందుబి అనే గంధర్వ కన్య. రావణుడి చేత బాధింపబడిన అనేక మందిలో దుందుబి కూడా ఒకరు. దుందుబి బ్రహ్మను ప్రార్థించింది. దీంతోటి బ్రహ్మ దుందుబికి వరాన్ని ఇచ్చాడు. వచ్చే జన్మలో నీ మాటల కారణంగా రావణుడు రాముడి చేత మరణం పొందే అవకాశం ఉంది. మంధర కైకేయికి పుట్టిన సమయం నుంచి దాసిగా ఉంది. అందుకే కైకేయి వివాహం జరిగిన తర్వాత కూడా మంధర కైకేయితో పాటు దాసిగా దశరథుడి ఇంటికి వచ్చింది. రాముడికి పట్టాభిషేకం జరుగుతుంది అని తెలుసుకున్న మంధర స్వాభావికమైన అసూయతోటి తన యజమానురాలు కైకేయిపై ఉన్న అభిమానంతోటి కైక మనసులో లేని ఆలోచన చొప్పించింది. రాముడి పట్టాభిషేకం జరగకుండా చేసింది. శ్రీరాముడిని అడవుల పాలు చేసి చివరకు రావణుడి వధకు పరోక్షంగా కారణమైంది. కైకతో మిక్కిలి చనువుగా మెలుకుతూ కైకకు అవసరం వచ్చినప్పుడు తన మాటను నెగ్గించుకునే స్థాయికి ఎదిగింది. రాముడిని పద్నాలుగు ఏళ్లపాటు అరణ్యవాసానికి పంపటం మంధర మనోవాంఛితం ఏమీ కాదు. తలుచుకుంటే ఇంకా ఎక్కువ కాలమే పంపవచ్చు. కానీ అరణ్యవాసం పద్నాలుగు ఏళ్లపాటే ఉండేలా చూడమని కైకకి ఎందుకని సలహా ఇచ్చింది అంటే, త్రేతాయుగంలో ఆస్తికి హక్కు కాలం పద్నాలుగు సంవత్సరాల కాలం, ద్వాపర యుగంలో పదమూడు సంవత్సరాలు, కలియుగంలో పది సంవత్సరాలు. అంటే నియమిత కాలం పాటు ఆస్తి లేదా అధికారానికి ఎవరైనా దూరం అయితే ఇక దాని మీద శాశ్వతంగా హక్కును కోల్పోతారు. ఈ కారణం చేతనే మంధర కైకేయి చేత అలా చెప్పించింది. ఈ విధంగా మంధర శ్రీరామ వనవాసానికి ప్రథమ సోపానాలను నిర్మించి రామావతార ప్రాశస్త్యానికి, రావణ వధకు కారణమైంది.